ఏపీ రాజకీయాలు తాజా పరిణామాలు చూస్తే కొత్త కొత్తగా మలుపులు తిరుగుతూ ఉంటున్నాయి, రోజుకు ఒకలాగా వస్తున్నటువంటి పరిస్థితి. అయితే కూటమి సర్కారు చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఏర్పడి పదహారు నెలలు గడిచింది. ఈ పదహారు నెలల్లో ప్రజలకు కొంతమేరకు సంక్షేమ పథకాలు అందజేశారు అన్నటువంటిది వాస్తవమే. అయినప్పటికీ కూడా ప్రజల్లో మాత్రం ప్రభుత్వం పైన కొంతమేరకు వ్యతిరేకత ఉంది అనుకున్నాం. కానీ ఇప్పుడు తాజా పరిస్థితుల్లో చూస్తే ఇంకా వ్యతిరేకత ఇంకా మూటగట్టుకుంటుంది అని ఇప్పుడు చెప్పొచ్చు. ఇప్పుడు మెడికల్ కళాశాలలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు జిల్లాకి ఒకటి చెప్పిన ఉండాలంటే ఇరవై ఆరు జిల్లాలు యుద్ధ ప్రాతిపదికన చేశారు. డివైడ్ చేసి పదిహేడు మెడికల్ కాలేజీలు కేంద్ర సర్కారు అప్పుడు ఇచ్చింది. అయితే పదిహేడు మెడికల్ కాలేజు గవర్నమెంట్లోనే ఉండాలి, గవర్నమెంటే నడపాలి, గవర్నమెంటే దానికి బాధ్యత తీసుకొని పేద విద్యార్థులు, మధ్యతరగతి విద్యార్థులు దానిలో చదువుకొని వైద్య విద్యను అభ్యసించి డాక్టర్లుగా అయ్యి మంచి సర్వీసు చేయాలి, సేవ చేయాలి అన్నటువంటి దృక్పథంతో అట్లాగే ఆ మెడికల్ కాలేజీలు తయారైన తర్వాత అక్కడ ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక వేల మందికి ఉపాధి కల్పు కలుగుతోంది. పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ఫ్రీగా వైద్యం చేసుకోగలుగుతారు, ధైర్యంగా ఉంటారు ప్రతి ఒక్కరూ అనేటటువంటి ఉద్దేశంతో తీసుకొస్తే దాన్ని ఇప్పుడు కూటమి సర్కారు వచ్చిన తర్వాత తాజాగా పీపీపీ మోడ్లో ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పది మెడికల్ కాలేజీలు పెట్టడం అన్నటువంటిది ఒకంత మన రాష్ట్రం యావత్తు కూడా, ఏపీ యావత్తు కూడా విమర్శలు అయితే ఇప్పుడు మూటగట్టుకుందని చెప్పొచ్చు. ఇంకా ఇదొకటి ఇలా జరుగుతుంటే తాజాగా కల్తీ మద్యం తయారీ కంపెనీలే ఏర్పడటం, ఆ కంపెనీలులో ఉన్నటువంటి వాళ్ళు తెలుగుదేశం లీడర్లు ఆల్రెడీగా తెలుగుదేశం వాళ్ళని ఒక ఇద్దరిని సస్పెండ్ చేయటం జరిగింది పార్టీ నుంచి. మరి ఇట్లాగా తెలుగుదేశం వాళ్ళే అంటే వైసీపీ వాళ్ళు ఇందులో ఉంటారా ఏమిటా అని అంటే ఇప్పుడు అంత దమ్ము ధైర్యము వైసీపీ కంపెనీలు పెట్టి కల్తీ మద్యం తయారు చేసేటటువంటి విధంగా ప్రభుత్వం ఉండదు కాబట్టి అంత ధైర్యం సాహసాలు ఎవరికి ఉండవు. మరి అట్లాంటిది గతంలోనే మద్యం కుంభకోణం జరిగిందని చెప్పేసి అనేక కేసులు, అనేక వేధింపులు, అట్లాగే అనేక రకాలైన కేసులు, అలాగే పెద్ద లీడర్లు కూడా వైసీపీ నేతలు కూడా జైల్లో ఉన్నటువంటి పరిస్థితి, బెయిల్ పైన వచ్చినటువంటి పరిస్థితి అందరం చూస్తూనే ఉన్నాం. మరి ఇప్పుడు ఈ కల్తీ మద్యం తయారవుతుంది, మూడు బాటిల్లో ఒక బాటిల్ కల్తీ మద్యం అని అంటున్నారు. మరి ఎక్సైజ్ శాఖ అధికారులకే దొరికినటువంటి పరిస్థితి కల్తీ ఫ్యాక్టరీలు. మరి ఫ్యాక్టరీలే పుట్టుకొస్తుంటే ఇది ఏమనుకోవాలి, ఎక్కడ అనుకోవాలి? ఇప్పుడు ఏమంటున్నారు ప్రజలు? మెడికల్ కళాశాలలు మాకొద్దు, కల్తీ మద్యమే మాకు ముద్దు అని ఈ కూటమి సర్కారు భావిస్తోంది అన్నటువంటి విధంగా ఇంకా కూటమి సర్కారు పైన వ్యతిరేకత ప్రజల్లో ఎక్కువగా వస్తుందని రాజకీయ విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. అట్లాగే ప్రజలు కూడా అనుకుంటున్నటువంటిది. మరి ఇప్పటికైనా ఆలోచించి ఇట్లాంటి వాటిని నిరోధించి అట్లాగే మెడికల్ కాలే కాలేజీలను కూడా ప్రభుత్వమే భరించాలి, ప్రభుత్వ పరంగానే ఉండాలి, ప్రభుత్వ హయాంలోనే ఉండాలి అని ఇప్పుడు కోరుకుంటున్నారు. ఆ విధంగా చేయాలని కోరుకుందాము. మరి ఏం చేస్తారో చూద్దాం. నమస్తే.